అందరికీ శుభోదయం. Bamma muchatlu చెప్పుకుందామా? ఈరోజు ముచ్చట ఏంటిదంటే, మా పక్కింటి ఆమె కూతురు పెళ్లి చేసింది, 5 సంవత్సరాలు అవుతుంది. అమ్మాయి మంచిగా చదువుకున్నది, అల్లుడు కూడా మంచి ప్యాకేజీ ఉద్యోగం, అమ్మాయి కూడా ఉద్యోగం చేస్తుంది. ఫస్ట్ ఒక బాబు పుట్టిండు. బాబు పుట్టిన తర్వాత పాప కోసం చూసిండ్రు, మళ్ళీ ట్విన్స్ పుట్టిండ్రు. పెద్ద బాబు 3.5 సంవత్సరాలు ఉన్నాడు. ఆ చిన్న పిల్లలు బర్త్డే అయిపోయింది. ఇక ఈ అమ్మాయికి పెళ్ళి అయిన దగ్గర నుంచి పాపము ఆ తల్లి ఇక్కడ అక్కడ ఇక్కడ అక్కడ డెలివరీలకు తీసుకొచ్చుడు, మళ్ళా ఆ పిల్లని తీసుకొని పోవుడు, ఆ అమ్మాయి ఆఫీస్కి పోతే అక్కడ ఉండుడు, చూసుకునుడు. 5 సంవత్సరాల నుంచి ఆమెకు ఇక్కడ తెల్లారుతుంది అక్కడ పొద్దుకుతుంది, ఇక్కడ తెల్లారుతుంది అక్కడ పొద్దుకుతుంది. ఇక మొత్తం మీద ఎట్లనో ఈ 5 సంవత్సరాలు అయితే గడిచినాయి. ఇప్పుడు ఇంతలో ఆయనకు ఆరోగ్యం మంచిగా లేదు. ఆరోగ్యం మంచిగా లేక వాళ్ళని వదిలిపెట్టి వచ్చి ఇక్కడ ఉన్నది. మంచిగా ఉన్నప్పుడు పాపం ఆయన మేనేజ్ చేసుకున్నాడు, ఉండబుద్ధి అయితే ఆడు ఉండేది, లేకపోతే వచ్చి ఇక్కడ ఉండేది. మళ్ళీ బిడ్డింట్లో అత్తమ్మ ఉంటారు, వాళ్ళు పెద్ద మనుషులు. ఈమె అక్కడ ఉంటే ఏమున్నది, వీళ్ళని చూసుకోవాలి, అటు వియ్యంపుని వియ్యపురాళ్ళను కూడా చూసుకోవాలి. ఆ వియ్యంపుడు వియ్యపురాలు ఇప్పటి వరకు బాగానే ఉన్నారు, కానీ ఇక ఇప్పుడు ఏంది ఈమె ఊకే ఈడు ఉంటుందా అన్నట్టు ఏం అనరట, మంచోళ్ళేనట. కానీ అప్పుడప్పుడు ఈమెకి ఎందుకో నచ్చదట. అయినా ఇన్నేళ్ళు పాపం భరించింది, మంచిగానే ఉన్నది. ఇక ఇప్పుడు ఇక్కడికి వచ్చేసింది కదా, కూతురు అల్లునితో గొడవ పెట్టుకున్నదట, వచ్చిందట. ఏంటిది అంటే, నువ్వు ఉద్యోగం మానేసి ఇల్లు చూసుకో అని ఆయన అంటాడట. ఏదో నాకు కొంచెం తెలిసింది, కనపడ్డది నాకు, ఇంటి వెనకకు పోతే కనపడ్డది. ఏమైంది, అమ్మాయి వచ్చింది ఏంది అని అడిగిన. అడిగితే నేను మధ్యాహ్నం వస్తా అక్కయ్య, ఇంటికి వస్తా మాట్లాడతా అని అన్నది. మధ్యాహ్నం కూతుర్ని తీసుకొని వచ్చింది. ఇద్దరు వచ్చారు, కూర్చోమ్మా అంటే ఇద్దరు కూర్చున్నారు. కొంచెం ఎట్లయినా మొహాలు అంత సంతోషకరంగా కనబడలేదు. ఏమైందమ్మా, ఏంటిది, మీ వారు బాగున్నారా, మీ అత్తమామ బాగున్నారా అని అడిగినా, అందరు బాగానే ఉన్నారు ఆంటీ అని అన్నది. ఇక అందరు బాగానే ఉన్నారు కానీ దీని బుద్ధి మంచిగా లేదని ఆమె అన్నది. అయ్యో అదేంది గంత మాట అంటివి అని నేను అన్నా. అంటే అది కాదు అది కాదక్కయ్య, ఇప్పుడు ముగ్గురు పిల్లలు, ఆ ముగ్గురు పిల్లలు పెద్దబాబు స్కూల్ పోవట్టే, హాఫ్ డే స్కూలే, చిన్నపిల్లలు చిన్నోళ్ళేనైరి. ఇప్పుడు ఇది ఉద్యోగం చేయకుంటే ఏంది, ఈ ఉద్యోగానికి పోతే ఈ చిన్న పిల్లలు ఎట్లా, ఆ పెద్ద పిల్లగానికి 12 గంటలకే ప్లే స్కూల్ అది అయిపోతుంది, అది ఎట్లా, ఇప్పుడు చేత కాకుంటున్నారు ఆ పెద్ద మనుషులు, వాళ్ళు ఎట్లా, ఆ కుటుంబం అంతా ఎంత ఆగం కావాలి. ఉద్యోగం వద్దు బిడ్డ అంటే ఇంటలేదు, నేను ఇంతగానం చదువుకున్నా, నేను ఉద్యోగం చేయకుంటూకుంటానా అంటాంది. కావాలంటే ఆయననే మానేసుకోమను అంటాంది.
అని ఇక నా ముందటనే చెప్తాంది. చెప్తా అంటే ఇక నేను అదేందమ్మా అని అన్నట్టు ఆ అమ్మాయి మొహం చూసిన. చూస్తే అమ్మాయి అన్నది, అవునంటీ నేను చదువుకున్న ఆయనతో సమానంగా నేను చదువుకున్నా, ఇంకా నేను గోల్డ్ మెడలిస్టుని, నేను ఎందుకు ఉద్యోగం మానేయాలి మరి? నేను చదువుకున్నది ఇంట్లో కూర్చొని అంట్లు కడగటానికా? కావాలంటే ఆయననే మానేసుకోమను అంటే అన్న ఇద్దరి మధ్యలో గొడవ అయింది, నేను వచ్చేసిన అంటుంది. అంటే అదేందమ్మా అట్లా అంటే ఎట్లా, ఇప్పుడు ఆయన ఊకుంటాడా, నేను ఊకుంటానా, నేను అంట్లు తోముతానా, ఆయన ఉద్యోగం చేస్తాడా, ఇవన్నీ ముచ్చట్లు కాదు. ఇద్దరిది కలిసి ఆ కుటుంబం అది. పిల్లలు నీకు ముగ్గురు పిల్లలు ఉన్నారు, మరి నువ్వు వీళ్ళని విడిచిపెట్టిపోతే, ఈ పిల్లల్ని విడిచిపెట్టిపోతే పిల్లల్ని ఎవరు చూడాలి, మరి వాళ్ళని ఏం చేద్దాం అనుకుంటాను అని నేనన్నా. అంటే పిల్లలను డే కేర్లు వేస్తా, అత్తమామను ఓల్డ్ ఏజ్ హోమ్లు వేస్తా, నాకు వస్తాయి 70-80 వేలు, అలాకెలో 20,000 పోతావే అంటుంది. అంటే అది కాదమ్మా, ఇప్పుడు ఇక గట్టిగా అంటే లాభం లేదు అమ్మాయిని. అట్లా కాదమ్మా, చిన్న పిల్లలు, వాళ్ళను నువ్వు అక్కడెక్కడనో ఒకళ్ళ మీద నమ్మి వదిలిపెడితే వాళ్ళు ఏం పెడతారో, ఏంది వీళ్ళు ఏం తింటారో, ఆరోగ్యాలు ఎంత దెబ్బతింటాయో, నువ్వు పోతే నువ్వు ప్రశాంతంగా ఉంటావా? మీ వారు ప్రశాంతంగా ఉద్యోగం చేసుకోగలుగుతారా? అత్తమామలను ఓల్డేజ్ హోమ్లు వేస్తే అది ఎట్లా కరెక్ట్ చెప్పు? పాపం వాళ్ళు మీ వారిని ఒక్క కొడుకని ఎంతో గారాబంగా ఎంతో ప్రేమగా సాదిండ్రు, వాళ్ళ వీలైనంత వరకు ఆస్తిపాస్తులు కూడా పెట్టిండ్రు. ఇప్పుడు అదంతా మీకే. వాళ్ళని ఇప్పుడు ఓల్డేజ్ హోమ్లు వేస్తా అని అంటే అది సరికాదు కదా. మీ వారికి మనసుకి ఎట్లా తృప్తి అవుతుంది అట్లా చేస్తే? నువ్వు ఒక్కదానివి ఉద్యోగం చేయడం వల్ల కుటుంబం మొత్తం ఆగమైతుంది. నువ్వు ఆలోచించు ప్రశాంతంగా. ఇప్పుడు ఇంత వయసు వచ్చినా కూడా మీ అమ్మని ఇంకా నీకు సహాయం చేయమని అంటున్నావు. కావాలంటే నువ్వు వచ్చి ఉండు, నేను ఉద్యోగం చేసుకుంటా అంటున్నావు నీ తల్లిని. ఇంకా చిన్న పసి గుడ్లు వాళ్ళు, ఇంకా వాళ్ళను చూసుకునే బాధ్యత నీకు లేదా? అయినా కూడా పిల్లలను కాదని నువ్వు చేసి సాధించేది ఏమున్నది? నువ్వు ఇంత సంపాదించేది వాళ్ళ కొరకే కదా. మరి ఏ టైంలో ఏది చేయాలో అది చెయ్యాలమ్మా. మనం ఎట్లయినా చదువుకున్నామని అంటే చదువుకున్నందుకు కంపల్సరీ ఉద్యోగం చెయ్యమని కాదు. చదువుకునుడు మనకు విజ్ఞానం కొరకు, లోక జ్ఞానం తెలుసుకోవడం కొరకు, అవసరమైతే మన కాళ్ళ మీద మనం నిలబడడం కొరకు. అంతేగాని చదువుకున్నా కదా నేను ఎట్లయినా ఉద్యోగం చేస్తాను అందరికీ ఎదురు తిరిగి కుటుంబాన్ని రచరచ చేసుకున్నాడు అందుకొరకు కాదు. అంటే ఇక ఆమె వాళ్ళ తల్లి అంటుంది, దీన్ని చదివించుడే తప్పైంది, అసలు ఆడపిల్లని చదివియనే చదివియద్దక్కయ్య, ఇంత బాధ ఎదురైతుంది మాకు అని ఆమె అంటుంది. చూడు, ఇటు అమ్మ వాళ్ళకు మనశ్శాంతి లేకుండా, అటు నీ భర్తకు మనశ్శాంతి లేకుండా, అత్తమామకు మనశ్శాంతి లేకుండా ఎందుకమ్మా నీకు? నువ్వు ఉద్యోగం చేయకపోతే నీకు వెళ్ళంది ఏమున్నది? మరి తప్పనిసరి అయితే పాపం ఏదో కష్టపడి చేసేటోళ్ళు చేసుకుంటారు, నీకు అంత అవసరం లేదు. నువ్వు ఆర్థికంగా చాలా మంచిగా ఉన్నావు, అందరు నిన్ను మంచిగా చూసుకునేటోళ్ళు ఉన్నారు. అటువంటప్పుడు వద్దు, నువ్వు ప్రశాంతంగా ఆలోచించుకో, ఆ తర్వాత చేసుకుంది ఉద్యోగం, పిల్లలు కొంచెం పెద్దగా అయిన తర్వాత ఉద్యోగం అయితే ఉద్యోగమే చేద్దువు, కానీ ఇప్పుడు మాత్రం అంత పంతాలకు పోకు, ఉద్యోగం సద్యోగం అని అనకు, ఇంట్లో ఉండు, నువ్వు ఇంట్లో మంచిగా చూసుకో. అట్లా చూసుకోవడం వల్ల మీ ఆయన ప్రశాంతంగా ఉంటాడు, నీ ఇల్లు మంచిగా ఉంటుంది, నువ్వు పిల్లలను కూడా నువ్వు మిస్ కావు. ఈ సంతోషం ఎప్పుడు దొరుకుతుంది? ఈ చిన్న పిల్లలతోని నువ్వు చూసుకునే సంతోషం ఏడ దొరుకుతుంది నీకు? తర్వాత పెద్దగా అయిన తర్వాత నువ్వు కావాలన్నా మళ్ళీ ఈ రోజులు తిరిగి రావు. అందుకని నువ్వు ఉద్యోగం ఉద్యోగం అని అనుకోకమ్మా, మానేసి ప్రశాంతంగా ఉండు అంటే ఏదో అర్థమయ్యి కానట్టు తలూపింది. ఏం చేస్తుందో తెలియదు మరి. ఏమంటారు? అంతే కదా మరి.